రాధే. ఇది శ్రీ శ్రీ రాధా బంకి బిహారీ మందిరం. చాలా చరిత్ర ప్రసిద్ధికి ఎక్కినటువంటిది. ఒక కనీసం వెయ్యి సంవత్సరాలు, ఎనిమిది వందల ఏళ్ళు వయసు ఉంటుంది ఈ మందిరం. బృందావనంలో అతి ముఖ్యమైనటువంటిది. శ్రీ శ్రీ బాంకి బిహారీ అంటారు, ఠాకూర్జీ అంటారు. చాలా గొప్ప మందిరం, బీభత్సమైన క్రౌడు. మేము కూడా బాగా నలిగిపోయాం ఆ జనం మధ్యలో, చొక్కాలు తడిసిపోయినాయి. నేను అలిసిపోవడం అది పెద్ద గొప్ప విషయం ఏం కాదు. ఇక్కడ ఎవరొచ్చినా అదే పరిస్థితి ఉంది, ఎవరొచ్చినా అదే పరిస్థితి. ఇప్పుడు ఒక దుష్ట మతాన్ని ప్రశ్నించి, దుష్టత్వాన్ని ప్రశ్నించి ధర్మం కోసం పోరాడిన ఒక వీరురాలు నుపూర్ శర్మాజీ, ఆవిడ కనబడ్డారు. అంత హడావిడి, ఇలాగే మాలాగే ఫుల్ క్రౌడ్ మధ్యలో. నేను ఇంకా ఏం మాట్లాడు, నుపూర్జీ రాధే రాధే అన్నాను. సో క్రౌడ్ అయితే బీభత్సం. అందులో ఈరోజు ఏకాదశి. లోపలైతే ఇంక మనం ఎట్లో వెళ్ళి అట్లా వచ్చాం. నిన్న మిస్ అయిపోయింది దర్శనం, ఇవాళ వచ్చాం. కానీ బృందావనం ఈ విషయంలో మనం దగ్గర ఈ విషయంలో మనం వీళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాదు. కొంచెం క్యూ లైను మెయింటెనెన్స్ చేస్తే బాగుంటుంది. అవినీతి విషయంలో మన దేవాదాయ శాఖ టాప్లో ఉంది, కానీ మెయింటెనెన్స్, క్యూ లైన్లు, సిస్టము, ఇక డబ్బులు, టికెట్లు, హుండీలు, ఆ బెంగ ఏమి ఉండదు, అదేం ఉండదు. కాబట్టి పర్వానే పర్వానే రుకో ఏక్ మినిట్. కాబట్టి మనం ఇలాంటి మందిరాలు బాగా మెయింటైన్ చేస్తే వచ్చే వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉండదు, వచ్చే వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉండదు. వీళ్ళేమో అసలు మెయింటెనెన్స్ చేయరు. మెయింటెనెన్స్ అంటే అలా ఫ్రీగా వదిలేశారు. డబ్బులు దోపిడీ ఏముండదు. ఒక్క రూపాయి ఖర్చు అవ్వలేదు మాకు. ఒక యాభై రూపాయలు మాల అంతే, అది మేము ఇచ్చాం కాబట్టి. ఇవ్వకపోతే ఏ రూపాయి లేదు. చాలా ప్రముఖమైన టెంపుల్ ఇది. ఎవరు డబ్బులు డిమాండ్ చేయరు. కానీ మెయింటెనెన్స్ విషయంలో, ఈ జనాన్ని కంట్రోల్ చేసే విషయంలో వాళ్ళు పూర్గా ఉన్నారు. మనం ఏం చేయలేం. కానీ ప్రయత్నం భగవంతుడిని మాత్రం దర్శించుకోవాలి. ఇంకో విశేషం ఏంటంటే భగవంతుడి దగ్గర భగవంతుడి దగ్గర తెర వేస్తూ తీస్తూ వేస్తూ తీస్తూ ఉంటారు. ఎందుకు అలా వేస్తారు అంటే భగవంతుణ్ణి తదేకంగా చూసి ఎవరైనా రమ్మంటే ఆయన వెళ్ళిపోతాడు. అందుకని కాస్త వేసి కాస్త తీస్తే కనెక్ట్ అవ్వరని. అంటే ఉద్దేశం ఏమిటంటే భగవంతుడు భక్త సులభుడు, ఎవరన్నా పిలిస్తే వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతే మరి ఇక్కడ ఎలా? అందుకు అలా జరిగింది. ఎక్కడ జరిగింది? ఇక్కడ జరిగింది, ద్వారకలో జరిగింది. అందుకని సో కాబట్టి బృందావనం రావాలి. బృందావనంలో అతి ముఖ్యమైన క్రౌడెడ్, భయంకరమైన క్రౌడ్ ఇది ఇస్కాన్. అసలు అడుగు పెట్టినెవరు. పక్కకు వచ్చాక గాలి ఆడుతుంది, పుణ్యాత్ముడు పైన చూపించరు. అమ్మ ఫ్యాన్ కూడా ఉంది.
లేకపోతే ఏం చేయలేం. అదిగో వాళ్ళు ఏం అడిగినా నేను వాళ్ళ మాట ఎలా గమనించావా? డిస్టర్బెన్స్ కదా మాట్లాడుతుంటే. ఇంక లోపల ఆడు తినేవాడు. ఒకసారి చూపించే మళ్ళీ రా. ఇది పరిస్థితి. కొంచెం ఇప్పుడు టైము పన్నెండు అయితే మూసేస్తారు. ఇటు పన్నెండు అయితే మూసేస్తారు. ఏదో నిన్న మిస్ అయిపోయి ఇవాళ ప్లస్ అయిపోయాం. దర్శనం దగ్గరగానే అయింది. పూలు తెచ్చాం, అది ఇసిరేసాం. అది ఇసరలేదు, దగ్గరలో ఉన్నాడు ఆయన చేతికి ఇచ్చాం. ఆయన మళ్ళీ ఇదిగో అదిగో భాస్కర్ మెల్లో వేసాం. అలా బృందావనం చాలా గొప్పది, కానీ మనం మిస్అండర్స్టాండింగ్ చేసుకోకూడదంటే బాగా విని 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 రావాలి. ఇవాళ ఏకాదశి కాబట్టి వాళ్ళు వీళ్ళు ఏదైనా ప్రసాదం పెడితే కూడా తినడానికి లేదు, ఏకాదశి ప్రసాదమే తినాలి. మెయిన్ టాస్క్ పూర్తయింది. మళ్ళీ సాయంత్రం నాలుగింటికి టెంపుల్స్ తీస్తారు, టెంపుల్స్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మరి అక్కడ రాధా శ్యామ్ సుందర్ దర్శనం చేద్దాం. శ్రీ రాధా బంకి బిహారీ లాల్కి
జై.
నా వెళ్ళిపోదాం నన్ను మళ్ళీ.